కోర్టు ఆదేశాల మేరకు ఆర్మూర్లో జీవన్ రెడ్డి మాల్ ని ఆర్టీసీ అధికారులు రీఓపెన్ చేశారు. వారం రోజుల్లో బకాయిలు చెల్లించకపోతే మళ్లీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తిరిగి స్వాధీనపరుచుకుంటామని స్పష్టం చేశారు. 3.5 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించలేదని ఈ నెల 16న మాల్ ని ఆర్టీసీ స్వాధీనం చేసుకోవడంతో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కోర్టుని ఆశ్రయించారు. దీంతో మాల్ ని ఓపెన్ చేయాలని కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మేరకు మాల్ ని మళ్లీ ఓపెన్ చేశారు. దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ దివాకర్ మరింత సమాచారం అందిస్తారు.
ఆర్మూర్లో జీవన్ రెడ్డి మాల్ను అధికారులు రీఓపెన్ చేశారు. ప్రస్తుతం మనతో పాటు అధికారులు. సార్ చెప్పండి, గత వారం రోజుల క్రితం మీరు మాల్ను సీజ్ చేశారు, ఏం జరిగింది? కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఏం
అద్దె బకాయిల విషయంలో అద్దె బకాయిలు చెల్లించనందువలన హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారు స్వాధీనపరచుకోమని. అందుకని 16/5 రోజున టెర్మినేషన్ నోటీస్ ఇచ్చి స్వాధీనపరచుకోవడం జరిగింది. మరలా దానిపై
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఈ యొక్క విష్ణుజిత్ ఇన్ఫ్రా వారు రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టును సంప్రదిస్తే వారు మళ్ళీ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఇక్కడ దీనిలో ఉన్నటువంటి ఈ మాల్లో ఉన్నటువంటి సబ్లీజర్స్ యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ డీసీ చేయమన్నారు. ఈరోజు డీసీ చేయటం జరిగింది. అలాగే వారం రోజుల లోపల అద్దె బకాయిలు మొత్తం పూర్తిగా చెల్లించాలని చెప్పేసి, లేని ఎడల ఎలాంటి నోటీసు లేకుండా మరలా స్వాధీనపరచుకోవటానికి హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. దాని ప్రకారం ఈరోజు మరలా ఈ యొక్క షాపింగ్ మాల్ని డీసీ చేయడం జరిగింది.
అంటే నోటీసులు అదే ఆర్డర్ కాపీలు మీకు ఏమైనా చేరాయా సార్? డైరెక్ట్ ఆఫీస్కి ఏమన్నా?
హైకోర్టు నుంచి మా హెడ్ ఆఫీస్కి చేరితేనే ఈరోజు డీసీ చేయడం జరిగింది.
టీఆర్ఎస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అనుచరులు సంబరాలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. న్యాయం గెలిచింది అని చెప్పి వాళ్ళంతా కూడా నినాదాలు చేస్తున్నారు. మళ్ళీ బకాయిలు చెల్లించకుంటే 2,50,00,000 బకాయిలు చెల్లించకుంటే మళ్ళీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మాల్ను సీజ్ చేస్తామని చెప్పి ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Armoor నుంచి.